జై సీతారాం. భక్తి అనేది ఒక భావన. ఆ భక్తికి లక్ష్యం దేవుడు. దేవుడు అనేది కూడా ఒక భావన, ఒక నమ్మకం. భక్తి అనే భావన, దేవుడు అనే నమ్మకం ఉన్నప్పుడే దేవుడు పూజనీయుడు అనే సత్యం మనకు తెలుస్తుంది. ఆ దేవుడు అనే భావన ఉన్నప్పుడే జన్మనిచ్చిన తల్లే దైవస్వరూపమనే సత్యం మనకు తెలుస్తుంది. బ్రతుకునిచ్చిన తండ్రే దైవస్వరూపుడనే సత్యం మనకు తెలుస్తుంది. చదువు చెప్పే గురువే దేవుడు అనే సత్యం మనకు తెలుస్తుంది. మనం బ్రతకడం కోసం సమాజంలోని ప్రతి పౌరుని సహకారం అవసరం కనుక ప్రతి పౌరుడు దైవస్వరూపుడే అనే సత్యం మనకు తెలుస్తుంది. అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనే సత్యం మనకు తెలుస్తుంది. అదే మన హిందూ మతం బోధించిన సత్యం. తాము రోజు చూస్తున్న వారే తమకు జన్మనిచ్చిన వారు అని పసిపిల్లలకు తెలియదు. వారే తన తల్లిదండ్రులు, వారే తనకు దేవతలు, వారి ఎడల తాను భక్తి ప్రపత్తులతో మెలగాలి అనే విషయాలు వారికి తెలియవు. నిజానికి పిల్లలు పెరిగి పెద్దవాళ్లైన తరువాత కూడా వాళ్లకు తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు అన్న సంగతిని గ్రహించలేకపోతున్నారు. మేమే మీకు దైవాలము, దైవ స్వరూపులము అని తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎప్పుడూ చెప్పరు, ఎప్పటికీ చెప్పుకోరు, చెప్పుకోలేరు. వాళ్లకు విద్యాభ్యాసం చేసే గురువులు చెప్పాలి. ఆ గురువులు కూడా తమకు తాము దైవ స్వరూపులము అని చెప్పుకోరు. చదువు చెప్పే గురువులు దైవ స్వరూపులని తల్లిదండ్రులు చెప్పాలి. అలాగే సమాజంలోని పౌరులందరూ దైవ స్వరూపులని తల్లిదండ్రులు, గురువులు చెప్పాలి. సాక్షాత్తు దేవుడే స్వయంగా దిగివచ్చి నేనే దేవుణ్ణి అని చెప్పడు. ఈనాడు నేనే దేవుణ్ణి అని ఎవరైనా చెప్పారంటే వాడు ఖచ్చితంగా రాక్షసుడే. మనం దేవుడిని నమ్మి కొలుస్తున్న సాక్షాత్తు శ్రీరామచంద్రుడే తాను దేవుణ్ణని చెప్పుకోలేదు సరికదా, చెప్పినా నమ్మలేదు. తాను సాధారణ మానవుణ్ణని, దశరథ మహారాజు కుమారుణ్ణని మాత్రమే ప్రకటించుకున్నాడు. ఈనాడు తల్లిదండ్రులు దైవస్వరూపులని తెలిసిన తర్వాత కూడా వాళ్ల ఎడల భక్తిభావం కాదు కదా, కనీసం వాళ్లను గౌరవించడం లేదు. వాళ్ళు చచ్చిన తర్వాత మాత్రమే వాళ్లను దేవుళ్లుగా భావించి వాళ్ల ఫోటోలకు దండం పెడుతున్నారు తప్ప బ్రతికి ఉన్నంతకాలం కనీసం అన్నం పెట్టాలని భావించడం లేదు. ఎంతోమంది వృద్ధాప్యంలో తోడు అవసరమైన సమయంలో తల్లిదండ్రులను అనాథలుగా వదిలిపెడుతున్నారు. ఈ అరాచకానికి కారణం భక్తి భావన లేకపోవడమే, అంటే దైవభక్తి లేకపోవడమే. పిల్లలకు తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల, ఆ తరువాత బంధువులు, మిత్రుల పట్ల, ఆ పైన ఇరుగు పొరుగుల పట్ల గౌరవము, భక్తి భావం నేర్పాలి. సమాజం పట్ల భక్తిని నేర్పాలి. సమాజం పట్ల అంటే సాటి మనుషుల పట్ల భక్తే దేశభక్తి. జై హింద్, జై సీతారాం.